హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ పర్సన్ నిన్న నైట్ లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది అయితే ఈ రీడింగ్లో చూద్దాము. మీ పర్సన్ మీ గురించి ఎలా ఫీల్ అయ్యారు, ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే చూద్దాం. అండ్ ఈ రీడింగ్ మ్యారేజ్ అయిన వాళ్ళకి, మ్యారేజ్ కాని వాళ్ళకి, అదర్ రిలేషన్, ఎనీ రిలేషన్ అంటే మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు ఈ రీడింగ్కి ఎలా కనెక్ట్ అవుతున్నారో వాళ్ళ కోసం అనేది ఈ రీడింగ్. అండ్ తప్పకుండా నాదొక రిక్వెస్ట్ అండి, తప్పకుండా మీరు ఈ రీడింగ్ చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ రీడింగ్ మరికొంతమందికి అనేది రీచ్ అవుతుంది. అండ్ నాకు ఒక మీరు సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది, మీ ఎనర్జీస్ని కూడా మీరు కనెక్ట్ చేసుకున్నట్లుంటుంది. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఈ రీడింగ్ మ్యారీడ్, అన్మ్యారీడ్ ఎవరికైనా వర్తిస్తుంది. Any other relation please universe. చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి, వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏంటి, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వీళ్ళ పర్సన్ లేట్ నైట్ థాట్స్ ఏమున్నాయి ప్లీజ్ తెలియచేయండి. Please spirit and angels, please universe, please accurate reading అనేది ఇవ్వండి. Please universe, late night thoughts ఏమున్నాయి?
Bottom of the deck, the tower. Me person మిమ్మల్ని పాస్ట్లో చాలా చీటింగ్ చేయడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని ఇక్కడ యూస్ చేసుకొని, అంటే లైఫ్ లాంగ్ మీకు రిలేషన్ తోడుంటాను అని చెప్పి కూడా ఇక్కడ మీ పర్సన్ మీకు చెప్పారు. అంటే మీ లైఫ్లోకి మిమ్మల్ని అన్ని విధాలుగా వీళ్ళు గమనించి మీ లైఫ్లోకి రావడం జరిగింది. మిమ్మల్ని యూస్ చేసుకొని అన్ని రకాలుగా వీళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్కి అనేది హెల్ప్ చేయడము, ఆ విషయంలో మీకు గొడవ అనేది రావడము, మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది పడడం అనేది జరిగింది ఇక్కడ. సో మీ పర్సన్ ప్రజెంట్ ఫీలింగ్స్ అనేది చూద్దాం. మీరు ఈ విషయంలో చాలా హెల్ప్లెస్గా అయితే ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు. ఇక్కడ రాసులు వచ్చి అన్ని రాసుల వాళ్ళు ఉన్నారు, అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ అయితే చెప్తాను. Number 8, number 9, number 10, number 6, number 9, 8 8, 888. మీకు ఒకవేళ ఏంజల్ నెంబర్ కనిపిస్తూ ఉంటే కూడా క్లెయిమ్ చేసుకోండి. ఎందుకంటే నాకు ఇక్కడ 888 అయితే కనిపిస్తుంది. అబండెన్స్ అయితే మీ రిలేషన్లో రాబోతుంది. మీ రిలేషన్ ఒక సక్సెస్ గ్రోత్ అనేది రాబోతుంది. ఓకేనా? Number 2, number 11, number 16, number 5. Okay, ఈ లెటర్స్ అయితే నాకు కనిపిస్తున్నాయి. లేట్ నైట్ థాట్ ఏంటి అంటే, మీ పర్సన్ ఇక్కడ మీతో ఏదైతే గొడవపడి మీ రిలేషన్కి ఒక బ్రేకప్ అనేది వచ్చిందో, మూడవ వ్యక్తి వల్ల మీకు ఒక బ్రేకప్ అనేది ఇక్కడ రావడము, మిమ్మల్ని యూస్ చేసుకొని లైఫ్ లాంగ్ రిలేషన్ తోడుంటానని చెప్పి వెళ్ళిన వ్యక్తి మూడో వ్యక్తి కోసము ఇక్కడ మీ మధ్య ఒక చాలా అది గొడవ అనేది చిలికి చిలికి గాలివానలాగా ఇంకా మీ రిలేషన్కి బ్రేకప్ అనేది రావడంతో ఇంకా మీ పర్సన్ ఏంటి అంటే ఇప్పుడు మీరు మీ పర్సన్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు, బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. సో ఈ సిచ్యువేషన్ అనేది కూడా వాళ్ళకు కూడా తెలుసు. వాళ్ళు ఏంటి అంటే వాళ్ళకి ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనేది అయితే ఉందంట. అంటే ఈ రిలేషన్ ఎప్పుడు గ్రోత్ వస్తుంది, నేను సక్సెస్ చెయ్యాలి అనేది మీ పర్సన్కి అయితే ఉందన్నమాట. అంటే ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ తనకు వస్తున్న ఫీలింగ్స్ కావచ్చు, తనకుంటున్న బాధలు కావచ్చు, ఏవైతే ఉన్నాయో మనీ మీద ఫోకస్ పెట్టారు. ఎందుకంటే వీళ్ళు ఈ మనీ విషయంలోనే కూడా మీకు అంటే మిమ్మల్ని యూస్ చేసుకొని థర్డ్ పార్టీ కోసము వీళ్ళు మీ దగ్గర మనీ అనేది, మీ మధ్య మనీ ట్రాన్సాక్షన్స్ అనేది జరుగుంటే కూడా ఇక్కడ మీరు మనీ అడగడం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా కావచ్చు. వీళ్ళు ప్రజెంట్ ఏంటి అంటే తన ఫోకస్ అంతా వర్క్ మీద పెట్టారన్నమాట. సో అలా వర్క్ మీద పెట్టి ఫస్ట్ కష్టపడి మనీ సంపాదించాలి, ఆ తర్వాత ఈ రిలేషన్ నిలుపుకోవాలి అనుకునే విధంగా కూడా ఆలోచిస్తున్నారు. అండ్ తనకు మీ మీద చాలా ఫీలింగ్స్ అనేది ఉన్నాయి. ఆ ఫీలింగ్స్ని కూడా ఇగ్నోర్ చేసుకుంటూ కూడా మీ పర్సన్ కష్టపడుతున్నారన్నమాట. అంటే మీకోసము స్టాండ్ తీసుకోవాలనేది అయితే వీళ్ళు అనుకుంటున్నారు. ఫస్ట్ తను గ్రోత్ తెచ్చుకోవాలి, ఏదైతే మీ మధ్య దేనికోసమైతే ఇక్కడ గొడవలు జరిగాయో దానికోసం అనేది ఫస్ట్ కష్టపడుతున్నారు. అండ్ మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావాలని ఇక్కడ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారా అని కూడా ఇక్కడ తెలుస్తుంది. లేట్ నైట్ థాట్స్ ఏంటి అంటే, అంటే మీకు వాళ్ళకు సెట్ అవ్వట్లేదు, సో అలా కూడా నేను మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ కనిపిస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే ఇంకా తనకు రిలేషన్ నిలుపుకోవాలనేది అయితే ఉంది. ఎంత కష్టం అనిపించినా ఏమైనా కానీ ఇక్కడ మీకోసం ఏదో ఒకటి స్టాండ్ తీసుకోవాలి. అంటే ఈ రిలేషన్ నేను మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నాను, మీరే గుర్తుకు రావడము, తన చుట్టూ చాలా ఇబ్బందులు అనేది అయితే ఉన్నాయన్నమాట. వాటన్నిటినీ కూడా వీళ్ళు అధిగమించాలనుకుంటున్నారు. అంటే వాటన్నిటినీ కూడా ఏదో ఒక విధంగా నేను అంటే తప్పించుకొని మీ లైఫ్లోకి నేను రావాలి, ఈ రిలేషన్ ఒక సక్సెస్ కావాలి అనేది అయితే మీ పర్సన్ కనిపిస్తుంది. లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి అని అంటే ఇంకా తన చుట్టూ ఎవరు ఎన్ని చెప్పినా కానీ, లేకపోతే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా నేను సాల్వ్ చేసుకుని నీకోసం నేను స్టాండ్ తీసుకుంటాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ చెప్తున్నారు. ఏంటి అంటే మీ పర్సన్ ఇక్కడ ఈ రిలేషన్లో ఒక స్ట్రెంగ్త్ అనేది తీసుకురావాలి, ఈ రిలేషన్లో నాకు ఒక ధైర్యం కావాలి, ఒక సక్సెస్ కావాలి, ఈ రిలేషన్ ఎందుకు అని అంటే మీరు అన్ని విధాలుగా వీళ్ళకి సపోర్ట్ చేస్తారన్నమాట. తను బాధలో ఉన్నప్పుడు వాళ్ళ బాధలు అనేది తీర్చారంట. అంటే ఇక్కడ మనీ వైజ్గా అయినా లేకపోతే మానసికంగా అయినా అన్ని విధాలుగా వాళ్ళకు ఒక మైండ్ సెట్ బాగాలేనప్పుడు మీ దగ్గరకు వస్తే వాళ్ళను ఓదార్చడం కావచ్చు. సో మీరు కామ్ అండ్ పీస్ఫుల్గా వాళ్ళకి ఒక ధైర్యాన్ని, ఒక గైడెన్స్ అనేది వీళ్ళకు ఇస్తూ వాళ్ళకొక వాళ్ళ ఉన్న కష్టాలన్నీ మీరు తీర్చడం అయితే జరిగిందంట. సో ఇలా ఆలోచిస్తున్నారన్నమాట. అంటే మీరు వాళ్ళని నిలబెట్టారు, వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మీరు నిలబెట్టారు అనేది అయితే వీళ్ళకు అనిపిస్తుంది. అన్ని విధాలుగా మీరు సపోర్ట్ ఇస్తూ తోడుంటూ నేనుంటాను లైఫ్ లాంగ్ నీకు అని మీరు ఒక భరోసా అనేది మీరు ఇచ్చారంట. సో అలాంటి సిచ్యువేషన్స్ని కూడా అంటే మీరిచ్చిన సపోర్ట్ని కూడా నేను కాదనుకున్నాను, సో ఇది కరెక్ట్ కాదు, అంటే నేను మళ్ళా మీ లైఫ్లోకి ఎంటర్ అవ్వాలి అంటే మీరు ఇచ్చిన సపోర్ట్ అనేది వీళ్ళు గుర్తుకు చేసుకుంటున్నారు. అండ్ ఈ రిలేషన్లో ఒక కమ్యూనికేషన్ అయితే కావాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచన అయితే ఉందన్నమాట. ఇక్కడ ఎలా ఆలోచిస్తున్నారు అంటే ఇక ఏదైతే మిమ్మల్ని మిస్ అవుతున్నారో అంటే మీరు హ్యాపీగా గడిపారన్నమాట. సో ఆ రోజులు మళ్ళా తిరిగి రావాలి అంటే ఈ రిలేషన్ మళ్ళీ ఒక గ్రోత్ అండ్ సక్సెస్ కావాలి అనేది అయితే మీ పర్సన్ కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ మళ్ళా మీ లైఫ్లోకి ఎంటర్ అయ్యి అంటే ఒక కమ్యూనికేషన్ అనేది తెచ్చుకొని ఒక రీయూనియన్ కావాలి అనేది అయితే వీళ్ళకు కోరుకుంది. ఎందుకు అంటే ఏదైతే హ్యాపీగా గడిచాయో ఆ రోజులన్నీ కూడా వీళ్ళు హ్యాపీగా మీతో ఎంజాయ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. అంటే మీరు ఎక్కడికైనా వెళ్ళిండొచ్చు, అంటే చిన్న చిన్న అకేషన్స్ అయినా కానీ, అంటే ఇక్కడ ఒక పిక్నిక్ వెళ్ళడము, ఒక పార్క్కి వెళ్ళడం కావచ్చు, ఒక సినిమాకి వెళ్ళడం కావచ్చు, ఒక పిక్చర్కి, అంటే ఎక్కడికి వెళ్ళినా ఒక ఆనందం అనేది వెతుక్కోవాలి అనేది అయితే మీ పర్సన్ కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మీతో ఎంజాయ్ చేయాలి అండ్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి నేను అని మీ పర్సన్ కనిపిస్తుంది. అది మిస్ అవుతున్నాను అని ఫీల్ అవుతున్నారన్నమాట. ఇక్కడ ఏంటి అంటే మీరు చూపించిన ప్రేమ చూడండి, మీరు వాళ్ళ పట్ల చాలా ఎమోషనల్ బాండింగ్ అనేది పెంచుకున్నారంట. సో ఇప్పుడు మీ పర్సన్ కూడా మీకు ఒక న్యాయం చేయాలి అనుకునే విధంగా థింక్ చేస్తున్నారన్నమాట. లేట్ నైట్ థాట్స్ ఏంటి అంటే ఇంకా ఇక్కడ మీ వ్యక్తిత్వం కావచ్చు అండ్ మీరు కామ్ అండ్ పీస్ఫుల్, అంటే మీరు ఎవరు ఎన్నన్నా అనుకొని ఏమన్నా అనుకొని మీరు నాకుంటే చాలు అనుకునే విధంగా మీరు ఒక వీళ్ళకి తోడు అనేది ఉన్నారంట. వీళ్ళకు ఒక భరోసా అనేది మీరు ఇచ్చారు. అంటే ఆ విధంగా మీరు హెల్ప్ చేయడం అయితే జరిగిందన్నమాట. ఇక్కడ మీరు ఒకవేళ ఒంటరిగా లీడ్ చేస్తూ ఉన్నా ఎన్నున్నా కానీ వీళ్ళు మీరు ఆ ఒంటరితనాన్ని భరిస్తున్నప్పుడు మీ లైఫ్లోకి వీళ్ళు రావడం అనేది జరిగిందంట. సో అలా కూడా మీకు కనెక్ట్ అయ్యి మీరు వాళ్ళకి హెల్ప్ చేయడము, వాళ్ళు ఒక మీ విషయంలో వాళ్ళు ఒక విక్టరీ సాధించారంట. అంటే వాళ్ళని ఒక స్థాయిలో మీరు నిలబెట్టారంట మీరు. సో అలా లైఫ్ ఇచ్చిన మీకు ఈ రిలేషన్లో నేను ఉండలేకపోయాను అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఏంటి అంటే ఇంకా మీరు అన్ని విధాలుగా ఒక సపోర్ట్ అనేది ఇచ్చారన్నమాట. అంటే మానసికంగా ఒక ధైర్యాన్ని ఇచ్చారు, ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చారు, వాళ్ళు బాగుంటే చాలు అని వాళ్ళకి ఒక హెల్ప్ చేశారు. అంటే వాళ్ళు ఒక విజయం సాధించాలి, దేంట్లో అయినా వాళ్ళు ఒక ఎత్తులో వాళ్ళు బాగుంటే చాలు, అంటే అందరికంటే కూడా వాళ్ళ స్టేజ్లో చూడాలి అని మీరైతే ఇక్కడ అనుకున్నారంట. సో మీ పర్సన్ అయితే దాని గురించి థింక్ చేస్తున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారు అంటే ఇక్కడ మీ వ్యక్తిత్వం అంటే మీరు నలుగురు మెచ్చుకునేలాగా కూడా మీరు నడుచుకుంటారంట. అంటే మీరు మిమ్మల్ని చూసి నలుగురు ఫాలో అయ్యేలాగా మీరు ఏదైనా అనుకున్నది సాధిస్తారు అనేది మీ పర్సన్ ఫీలింగ్ అన్నమాట. మీరు వాళ్ళ పట్ల అంత సాక్రిఫైస్ చేశారు అంటే వాళ్ళకి ఒక గిఫ్ట్లు కొనివ్వడం కావచ్చు, ఏదైనా మీరు ఒక సహాయం చేసి ఉండొచ్చు. అంటే వాళ్ళు హ్యాపీగా ఉంటే చాలు, వాళ్ళ ఒక ఎదుగుదల అనేది వాళ్ళలో ఒక సక్సెస్ చూడాలి అని అయితే మీరు అనుకున్నారంట. సో ఆ విధంగా మీ పర్సన్ అయితే మీ గురించి ఫీల్ అవుతున్నారు. మీతో కమ్యూనికేషన్ కావాలి, ఒక హ్యాపీనెస్ కావాలి అనేది అయితే అనుకుంటున్నారన్నమాట. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఏంటి అంటే ఈ లోన్లీనెస్ అనేది కూడా వాళ్ళు భరించలేకపోతున్నారంట. వాళ్ళు చేసిన తప్పు ఏదైతే ఉందో ఆ తప్పులకి ఒక వీళ్ళేంటి అంటే ప్రశ్నలు వాళ్ళే వేసుకుంటున్నారు, సమాధానాలు వాళ్ళే చెప్పుకుంటున్నారు అనమాట. ఎక్కడ వాళ్ళు తప్పు చేశారు, ఎక్కడ వాళ్ళు మిస్బిహేవియర్ అనేది చేశారు అనేది అయితే వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఈ లోన్లీనెస్ కూడా వాళ్ళకి భరించలేకపోతున్నారంట. అంటే ఇక్కడ మిమ్మల్ని గమనిస్తున్నారు, మిమ్మల్ని ఏదైతే ఇబ్బంది పెట్టారో ఒక మానసికంగా, ఒక శారీరకంగా అన్ని విధాలుగా కూడా వీళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టారు. ఆ తప్పులకనేది వీళ్ళు విశ్లేషించుకుంటున్నారు. అంటే ఎక్కడ నేను తప్పు చేశాను, ఎక్కడ నేను కరెక్ట్గా ఉన్నాను, ఎక్కడ నేను రాంగ్ స్టెప్ వేశాను అనుకునే విధంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు మనసు నిండా కూడా ఎక్కువ ఆలోచనలు చేసి చేసి మీ సైడ్ ఒక స్టెప్ తీసుకోవాలి అనుకున్నా కానీ వీళ్ళు ఏంటి అంటే ఇది నా వల్ల కాదేమో అనుకునే విధంగా వీళ్ళు థింక్ చేస్తున్నారన్నమాట. అంటే ఒకవేళ ఇక్కడ మీ లైఫ్లోకి వస్తే ఇక్కడ మీరు మళ్ళా వాళ్ళని ఎలా జడ్జ్ చేస్తారో, ఎలా ప్రశ్నిస్తారో అని అనుకునే విధంగా కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే పాస్ట్లో మీరు అంత హెల్ప్ చేశారు ఈ రిలేషన్ కోసం, అంత హెల్ప్ చేశారు కాబట్టి నన్ను ఎలా స్ట్రక్ పొజిషన్లో మీరు పెట్టేసి వెళ్తారు అనుకునే విధంగా వీళ్ళు ఫీల్ అవుతున్నారన్నమాట. వాళ్ళ మైండ్ అంతా కూడా ఆలోచనలతో నిండిపోయింది. ఇంకా నాకు ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అనేది నాకు అర్థం కావట్లేదు, నేను ఏ స్టెప్ తీసుకోలేకపోతున్నాను, నాకు ఉంది రిలేషన్ నిలుపుకోవాలని అనేది అయితే మీ పర్సన్లో ఉంది. ఒకప్పుడు మీ పర్సన్ మీరు ఎన్ని అడుగుతున్నా మీ మెసేజ్లకి రిప్లై ఇవ్వకపోవడము, అంటే ఇక ముందు రిప్లై ఇవ్వకపోవడము, అండ్ మీరు కాల్ చేస్తుంటే కూడా తీయకపోవడము, మీ నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టడము, వాళ్ళు మీరు ఎన్ని మెసేజ్లు చేసినా కానీ వాళ్ళు చూసి కామ్ అయిపోవడము, మీరేమో వాళ్ళు కావాలి అని మీరు ఎదురు చూడటము అయితే జరిగిందంట. సో అలాంటి సిచ్యువేషన్లో ఉన్న వ్యక్తి, ఒక స్ట్రక్ పొజిషన్లో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మీకోసం ఒక స్టాండ్ తీసుకోవాలి అని ఈ కార్డు రివర్స్ పడింది అన్నమాట. ఇది ఇలా ఉంటే స్ట్రక్ పొజిషన్ ఈ రిలేషన్లో. సో ఇప్పుడు రిలేషన్ కోసము నేను ఏదో ఒకటి చెయ్యాలి అంటే ఈ రిలేషన్లో నేను ఒక స్టెప్ తీసుకోవాలి. వాళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయన్నమాట. ఆ 2 ఆప్షన్స్లో కూడా ఇక్కడ మీరే కావాలి అనుకునే విధంగా మీ పర్సన్ ఆలోచన అయితే చేస్తున్నారన్నమాట. ఇక్కడ మీకోసం నేను ఏదో ఒక నిర్ణయం అయితే తీసుకోవాలి అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి, ఆ నిర్ణయంలో కూడా మీరే కావాలి అని వీళ్ళు బాగా థింక్ చేస్తున్నారు. లేట్ నైట్ థాట్స్ అయితే ఇలా ఉన్నాయి. అంటే ఇన్ని రోజులు మిమ్మల్ని ఒక స్ట్రక్ పొజిషన్లో పెట్టిన వ్యక్తి మీకోసం ఏదైనా స్టాండ్ తీసుకోవాలి, నేను ఏదైనా నిర్ణయం తీసుకోవాలి అనే విధంగా కూడా ఇక్కడ ఆలోచిస్తున్నారు. అంటే ఈ రిలేషన్కి ఒక అర్థం పరమార్థం అంటే ఇక్కడ ఏంటి అంటే ఒక న్యాయం చేయాలి, మీకు ఒక న్యాయం చేయాలి, మిమ్మల్ని ఏదైతే ఏడ్పించారో, మిమ్మల్ని అన్ని విధాలుగా మీరు ఇచ్చిన సపోర్ట్కి ఒక విలువ అనేది లేకుండా చేశారో, ఇప్పుడు మీకోసం ఏదో ఒక నేను నిర్ణయానికి రావాలి అంటే ఎవరు ఎన్నన్నా ఏమున్నా కానీ ఈ రిలేషన్ ముందుకు నడిపించాలి అనుకునే విధంగా కూడా ఇక్కడ మీ పర్సన్ అనేది ఆలోచిస్తున్నారన్నమాట. వాళ్ళు చాలా లేట్ నైట్ థాట్స్ అయితే ఏంటంటే ఇక ఒక హ్యాపీనెస్ కావాలి, మీతో ఒక తోడు కావాలి, అంటే ముందు ఏదైతే హ్యాపీగా ఉన్నారో అది మళ్ళీ తిరిగి తెచ్చుకోవాలి, నేను ఏదో ఒకటి చేయాలి, ఒక నిర్ణయానికైతే నేను రావాలి అనేది అయితే ఇక్కడ మీ పర్సన్ థింకింగ్ అయితే ఉంది. ఇక్కడంతా ఏంటి అంటే ఓవరాల్గా చెప్పాలి అంటే ఇక్కడ మీ గురించి మిమ్మల్ని ఒక హై లెవెల్లో చూస్తున్నారన్నమాట. ఇక్కడ మీరు చూపించిన ప్రేమ, కరుణ, జాలి, దయ ఏదైతే ఉందో అది ఆ సంతోషం అనేది మళ్ళా రావాలి అనేది అయితే అనిపిస్తుంది. ఎక్కడైతే ఎవరినైతే నమ్మి వెళ్ళారో అక్కడ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉన్నాయి, అందులోంచి నేను బయటపడాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారంట. కానీ ఈ డెసిషన్ తీసుకోవడానికి ఆలోచిస్తున్నారు. కానీ ఏదైతే అయింది నేను ఒక స్టెప్ తీసుకోవాలి అనుకునే విధంగా కూడా మీ పర్సన్ థింకింగ్ అనేది ఉంది. ఇక్కడ మీరు చూపిన ప్రేమ ఏదైతే ఉందో ఆ ప్రేమ కోసము తిరిగి రావాలి, ఆ హ్యాపీనెస్ అనేది ఉంది. ఇక్కడ ఎవరైతే ఫ్యామిలీని మిస్ అవుతున్నారో వాళ్ళు కూడా ఒక హ్యాపీగా ఉండాలి అనేది అయితే మీ పర్సన్ ఆలోచనలు అయితే ఇలా ఉన్నాయి. లేట్ నైట్ థాట్స్ అయితే ఇలా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరిచ్చిన ధైర్యం, మీరిచ్చిన ప్రోత్సాహం ఏదైతే ఉందో అవన్నీ ఆలోచిస్తున్నారన్నమాట. మీ పర్సన్ లేట్ నైట్ థాట్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇంకా గైడెన్స్ అయితే చూద్దాం. ఈరోజు గైడెన్స్ ఏముంది అనేది చూద్దాం. Angel guidance.
Please universe, please angels, చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? చూస్తున్న మా వ్యూవర్స్కి మీరు ఇస్తున్న guidance please, please angels. Please angels, చూస్తున్న మా వ్యూవర్స్కి వీళ్ళ రిలేషన్లో మీరు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? ఓకే, meditation brings answer. మీరు మెడిటేషన్ అనేది చేయండి. ఎవరైనా ఒకవేళ మీరు యూనివర్స్కి కనెక్ట్ అవ్వాలి, ఆల్రెడీ మీరు కనెక్ట్ అయ్యే మీరు ఈ రీడింగ్కి కనెక్ట్ అయ్యారన్నమాట. సో మీరు మెడిటేషన్ ద్వారా మీ మనసులో ఉన్న వాటికి ఆన్సర్స్ అయితే తెలుసుకోవచ్చు అనేది అయితే ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఏంటి అంటే వీళ్ళు ఏదైతే మీ పట్ల పాస్ట్లో ఒక మీకు బ్రేకప్ అనేది ఇచ్చి వెళ్ళారో, మిమ్మల్ని ఏడిపించారో, మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, అయితే ఫర్గివ్నెస్ అనేది చేయండి అనేది అయితే ఒక క్షమాపణతో ఉండండి, ఒక మన్నించండి, మీ పర్సన్ని మన్నించండి అనేది అయితే ఇక్కడ ఏంజిల్స్ అయితే ఆన్సర్ ఇస్తున్నారన్నమాట. అంటే ఇక్కడ మీ పర్సన్ పట్ల మీరు పడుతున్న బాధ ఏదైతే ఉందో, వాళ్ళు ఇబ్బంది పెట్టినది ఏదైతే ఉందో మీరు అది మనసులో పెట్టుకొని బాధపడుతున్నారన్నమాట. అంటే మీ మనసులో ఉన్నది ఏదైతే ఉందో దాన్ని ఫర్గివ్ చేయండి, దాన్ని వదిలేయండి, ఒక క్షమాపణతో ఉండండి, మన్నించండి. ఒకవేళ మీ పర్సన్ ఒక స్టెప్ తీసుకొని వస్తే కూడా మన్నించండి అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది.
ఇలా క్షమించడం వల్ల మీకు ఒక రొమాన్సింగ్ అనేది ఉంటుందంట. మీ లవ్ లైఫ్లో ఒక రొమాన్సింగ్ అనేది ఉంటుందంట. అంటే ఒక శృంగారం అనేది మీ పట్ల, మీ పర్సన్ పట్ల మీకు ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది అనేది అయితే ఇక్కడ ఏంజల్ గైడెన్స్ ఇస్తున్నారు. మీరేదైనా అంటే ఇక్కడ నెగిటివ్ థింకింగ్ అనేది ఉంటే సో అలా ఆలోచించద్దు, అలా థింక్ చేయొద్దు, నో అనేది అయితే ఇక్కడ ఏంజిల్స్ ఆన్సర్ ఇస్తున్నారు. అంటే మీరు వాళ్ళు గతం తాలూకు విషయాలు ఏదైతే మనసులో పెట్టుకుని మీరు ఒక నెగిటివ్గా థింక్ చేస్తూ ఉంటే నో అనేది అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ ఒకవేళ మీ పర్సన్ మీ సైడ్ వస్తున్నా కానీ, లేదంటే ఏదైనా మీ గురించి తెలుసుకుంటూ ఉన్నా, లేకపోతే వాళ్ళు మీకోసం ప్రయత్నాలు జరుగుతూ ఉంటే కూడా ఇక్కడ మీరు ఏదైనా అడ్డుకుంటూ ఉంటే కూడా టేక్ యాక్షన్ అనేది అయితే చెప్తున్నారు. ఇక్కడ మీ రిలేషన్లో ఒక యాక్షన్ అయితే తీసుకోండి అనేది అయితే ఇక్కడ ఒక ప్రయత్నం అయితే చేయండి, మీ ప్రయత్నం మీరు చేయండి అనేది అయితే ఇక్కడ ఏంజల్స్ చెప్తున్నారు. అండ్ మీ రిలేషన్లో ఒక సక్సెస్ అండ్ గ్రోత్, అబండెన్స్ అయితే వస్తుందంట. ఇంకా అబండెన్స్ అంటే ఇంకా దేనికి తిరగలేదన్నమాట. అన్ని విధాలుగా ఒక హ్యాపీనెస్ అనేది అయితే మీకు ఇక్కడ ఉంటుందంట. అంటే ఈ రిలేషన్లో మీరు ఎదురు చూస్తున్న సక్సెస్, గ్రోత్, అబండెన్స్ అనేది అయితే మీకు వస్తుంది. అండ్ వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, కొంతకాలం వెయిట్ చేయండి అనేది అయితే ఇక్కడ ఏంజిల్స్ చెప్తున్నారు. అండ్ మీరు మెడిటేషన్ ద్వారా కూడా ఇంకా మరిన్ని ఆన్సర్స్ అయితే ఇక్కడ ఏంజిల్స్ నుండి మీరు తెలుసుకోవచ్చు అనేది అయితే ఇక్కడ ఏంజిల్స్ చెప్తున్నారు. ఇది అండి ఇవాల్టి గైడెన్స్ అయితే, ఏంజిల్స్ గైడెన్స్ అయితే ఇది. ఓకేనా? నేను మరో రీడింగ్తో అయితే మీ ముందుంటాను. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. ప్లీజ్ తప్పకుండా లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ కామెంట్స్ అనేది నాకు తెలియచేయండి. ఓకేనా అండి? బాయ్ అండి, బాయ్. మరో రీడింగ్తో నేను మీ ముందుంటాను.